Please do subscribe to Prajabheri News Channel.
ఆర్టిజన్లను వెంటనే, ఆర్టిజన్లను వెంటనే, ఆర్టిజన్లను వెంటనే. జిందాబాద్ T V A C J A C. We want, we want, we want, we want. వీడెవ్వడు వాడెవ్వడు, వీడెవ్వడు వాడెవ్వడు, వీడెవ్వడు వాడెవ్వడు. జిందాబాద్ టీవీఏసీ జేఏసీ, జిందాబాద్ టీవీఏసీ జేఏసీ. ఆర్టిజన్ ఉద్యోగులను వెంటనే, ఆర్టిజన్ ఉద్యోగులను వెంటనే. జిందాబాద్ టీవీఏసీ జేఏసీ. ఈరోజు టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా విద్యుత్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నాలుగో రోజు రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశము ఆర్టిజన్ ఉద్యోగులందరినీ కూడా కన్వర్షన్ చేయాలని, విద్యా అర్హతను బట్టి జేఎల్ఎంగా, సబ్ ఇంజనీర్గా, సబార్డినేటర్లుగా కన్వర్షన్ చేయాలని మా యొక్క డిమాండు. ఇప్పటికే ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టికి, విద్యుత్ శాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. సానుకూలంగా స్పందించి మా సమస్యను పరిష్కరించాలి. కానీ ఇప్పటికే ప్రభుత్వం పేపర్లలో కొత్త పోస్టులను ఫిలప్ చేస్తామని ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మేమందరం కూడా విద్యా అర్హతతోటే ఈ ఉద్యోగాలలో ఆర్టిజన్లుగా పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా ఐటీఐలు చేసిన వారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, సబ్ డిప్లొమా చేసిన వారు, డిగ్రీ చేసిన వారే వస్తారు. మేమందరం ఆ చదువులు చదివి పది ఇరవై సంవత్సరాల అనుభవంతో ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. రానున్న రోజుల్లో ఒకవేళ మీరు కనుక ఆ ఉద్యోగాలను ఫిలప్ చేస్తా అంటే ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అంధకారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, సమ్మెలోకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.